ಸಿಂಗಲ್ ರೋಡ್ ಇದೆ ಇದು ರೆಡ್ ಪಾಟಲ್ಸಿ తీస్తున్నారు వాళ్ళు గేట్లు కూర్చోకి వన్ మంత్ అడిగినారన్న కానీ ఇప్పుడు వాళ్ళు నాలుగు నెలలు తీసుకుంటున్నారు అందులో రైతులు చాలా నష్టపోతున్నారు ఇప్పుడు మీరు అడిగే నేను క్వశ్చన్ ఇచ్చిన ఇన్చార్జ్ ఎమ్మెల్యే అంటాడు కాదు కాదు అంటాడు చెప్పాలి చెప్పండి పాపం నేను వచ్చినప్పుడల్లా అందరూ నా పాత సమస్య పైన వచ్చినారు ఏదైనా మీరు ఇస్తారేమో అని మీరు వేసే క్వశ్చన్కి ఐదే ఎమ్మెల్యేనా ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఏం చెప్పాలో చెప్పండి వంటకల్లో ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ లోకల్ పరిస్థితులు నేను ఆన్సర్ ఇస్తే ఏం బాగుంటుందో చెప్పండి అంటే ఇంకా నేను ఇచ్చే ఇవ్వాలనుకున్నప్పుడు మా వాళ్ళు కోసం నేను ఇవ్వాల ఇప్పుడు ఆన్లైన్ పార్టీలో వర్గ విధాలు ఎక్కువ ఉన్నాయి దానిపైన కొంత కొంతమంది రాజకీయాల్లో తీసుకుపోతున్నారు కొంతమంది వెనక వచ్చేస్తున్నారు దానిపైన అందరికీ నమస్కారం ఈరోజు ఆలూరు నియోజకవర్గం ముడిగుంద మండలం నందు సొంత బంధువులైనటువంటి పెళ్లి కార్యక్రమానికి రావడం జరిగింది ఆ కార్యక్రమంలో ఒడుగుంది మండలానికి చెందిన సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఆ టైంలో ఉన్న ఎంతోమంది మంచి మంచి పదవులు అలంకరించి ఇప్పుడు ప్రస్తుతం నా పక్కలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఆలూరు నియోజక నియోజకవర్గం గురించి చెప్పడం ఈరోజు పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద నేను చెప్పాలంటే ఆలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితేనే అంత ఆనందంగా అంత సంతోషంగా ఎంతోమంది సీనియర్ నాయకులు నేను చూశాను పదహైదు సంవత్సరాలు నేను వేరే పార్టీలో ఉన్నా కూడా కరడుగట్టిన తెలుగుదేశం అని చెప్పి నేను ఒక వాల్మీకి కుటుంబానికి చెందిన నాయకుడు అయినా కూడా నా దగ్గర రాకోకుండా ఎంతోమంది సీనియర్ నాయకులు ఈరోజు పార్టీకి కట్టుబడి పార్టీకి కష్టపడి ఎంతోమంది ఇక్కడ నా పక్క కూర్చున్న వాళ్ళు ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు వాళ్ళందరూ బాధ ఒకటే ఇక్కడ ఉన్న పరిస్థితి మాకు చాలా ప్రభుత్వం వచ్చినా కూడా మాకు రాలేదనే పరిస్థితుల్లో మేమున్నామని చెప్పేసి ఈ పెద్దలో చెప్పుకోవడం కూడా నాకు చాలా బాధకరంగా ఉంది ఏదేమైనా కూడా ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరలేదు ఇది మొన్నే దగ్గరలో ఓడిపోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల రాబోయే రోజుల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగిరేయాలని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నారు కానీ మా మన అందరినీ కలుపుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ వెనుకబడుతుందని చెప్పి బాధ వ్యక్తం చేస్తున్నారు నేను కూడా పెద్ద నారా చంద్రబాబు నాయుడు పెద్ద గారి దృష్టికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా వాళ్ళ దగ్గర నేను చెప్పడం జరుగుతుంది ఇది రేపు స్థానిక సమస్య ఎన్నికల్లో కూడా మేము ఎలా పోటీ చేయాలా ఎలా నేర్చుకోవాలా అనే దానికి ధైర్యం సాలుకొస్తుందని చెప్పి ఇక్కడ ఈ ఒడగొంద మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి ఏదేమైనా పెద్ద ఆశీర్వాదం తీసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి గ్రామంలో ఉంది కాబట్టి బలంగా ఉంది కాబట్టి రేపు స్థానిక సమస్యల ఎన్నికలు ఏమి వచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు డెడ్పీ డెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు ఏ ఎన్నికైనా మేము సిద్ధంగా ఉన్నాము అని సీనియర్ నాయకులు అంటున్నారు ఆ సిద్ధానికి మాకి మా దగ్గర వృత్తి చేయలేవునా కానీ మాకు ఆయుధాలు లేవని చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది మీరు ఎవరు భయపడద్దండి పెద్ద దృష్టికి తీసుకొస్తారు రాబోయే రోజుల్లో స్థానిక సమస్యల ఎన్నికల్లో మీరు అందరి వల్ల ఈ సీనియర్లు కలుపుకొని పోతేనే ఈ వడముందు మండలం తెలుగుదేశం జెండా ఎగరేసేదానికి సహకరిస్తారు కాబట్టి ఈరోజు మీ మీడియా ముందు కూడా మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పడం ఉంది ఏదేమైనా ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినతోనే అభివృద్ధి అవుతుంది రాబోయే రోజుల్లో కూడా నేను గుంటకల్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు అనంతపురం నియోజకవర్గ జిల్లాకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా నన్ను అడిగి వేదవతి ఎక్కడి వరకు వచ్చింది వేదవతి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఉంది ఆంధ్ర నియమానికి అని చెప్పి ఆయన ప్రశ్నించడం ఎనిమిది కిలోమీటర్లు అవుతుందంటే అక్కడి నుంచి వేదవతి కూడా నీళ్లు ఇప్పించేదాన్ని కూడా సహకరిస్తాం వేదవతి ఖచ్చితంగా అది స్టార్ట్ చేసి ప్రజలకి లక్ష ఎకరాల ఆయకట్టుకి నీళ్ళు అందిస్తామని చెప్పే మాట కూడా పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది మొన్ననే ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది రేపు జనవరి ఫిబ్రవరి లోపల ఎక్కడ గుంత లేకోకున్న రోడ్లు నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఒకవేళ ఉపాధి హామీ పథకం ద్వారా కావచ్చు పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ అండ్ ఆర్ఎండ్బి కావచ్చు ఏదేమైనా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటే సెలవు తీసుకుంటాం